భక్త టీవీ ప్రేక్షకులకు నమస్కారం. Vijayamargam కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, హస్తరేఖ సంఖ్యాశాస్త్రజ్ఞులు, దైవజ్ఞ సరస్వతి శ్రీ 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 లలిత అమ్మవారి ఉపాసకురాలు మాతృశ్రీ శ్రీమతి గంగరాజు సీతాశర్మ గారు. జాతకరీత్యా చాలా మందికి కూడా ఎన్నో సమస్యలు బాధపడుతూ ఉంటారు. అది ఆర్థిక సమస్యలు కావచ్చు, సంతాన సమస్యలు కావచ్చు, పిల్లల చదువుల విషయాలు కావచ్చు, లేదంటే ఇంకేవైనా ఇత్యాది అంశాలకు ఎటువంటి సమస్యలు సందేహాలు ఉన్నా స్క్రీన్ మీద నెంబర్స్ నోట్ చేసుకోండి. మీ అందరితో మాట్లాడడానికి అమ్మ సిద్ధంగా ఉన్నారు. ఇంకెందుకు ఆలస్యం, ఇక కార్యక్రమాన్ని మొదలు పెట్టే ముందు చక్కగా నంబర్స్ నోట్ చేసుకోండి, అమ్మతో నేరుగా మాట్లాడవచ్చు. లేదు మాకు ఈ సమయం సరిపోదు, మేము ఎక్కువసేపు మా పిల్లల గురించి కానీ ఇంకేదైనా పర్సనల్ విషయాలు మాట్లాడాలి అని అనుకునేవారు కూడా నంబర్స్ ముందుగా నేను నోట్ చేసుకోండి. అపాయింట్మెంట్ తీసుకుంటే అమ్మ చిక్కడపల్లిలో తన నివాసంలో అందుబాటులో ఉంటారు. మీరు ప్రయర్గా అపాయింట్మెంట్ తీసుకొని చక్కగా మరి మీరు కలవచ్చు, మాట్లాడవచ్చు, ఫ్యామిలీ అందరు కూడా వెళ్ళి కలవచ్చు. చాలా మంది దగ్గర కూడా మా దగ్గర డేట్ ఆఫ్ బర్త్ లేదండి, అసలు మా పెద్దవాళ్ళు రాసి పెట్టలేదు అని చాలా మంది ఈ విషయాల్లో కూడా బాధపడుతూ ఉంటారు. మీరు అసలు బాధపడిన అవసరం లేదు. మీరు అమ్మని కలిస్తే చాలు, మీ ముఖ కవళికలు అలాగే హస్తరేఖలను బట్టి మీ పూర్తి జాతక పరిశీలన చేస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆర్థిక సమస్యలు చాలా మందికి కూడా ముఖ్యంగా కావాల్సింది ఏమిటి అంటే ఆరోగ్యము, అలాగే ఆర్థికం. ఇవి రెండు ఉంటే అందరం బాగున్నట్టే. ముఖ్యంగా అనారోగ్య సమస్యలు అలాగే ఆర్థిక సమస్యలు ఎటువంటి ఉన్నా మీరు దయచేసి చక్కగా కాల్స్ మాట్లాడవచ్చు, అమ్మతో నేరుగా మాట్లాడవచ్చు. ఇక కార్యక్రమాన్ని మొదలు పెడదాం. అమ్మా నమస్కారం.
ఓం శ్రీ మాత్రే నమః.
నమస్కారం అమ్మా. ఇక అమ్మ, చాలా మంది కూడా కెరియర్ డెవలప్మెంట్ గురించి చాలా వరకు కూడా పిల్లల భవిష్యత్తు గురించి తల్లిదండ్రులు బాధపడుతున్నప్పటికీ కూడా
అవును అవును
100% వాళ్ళు ఆలోచించినప్పటికీ కూడా వీళ్ళు చాలా కష్టపడాల్సి ఉంటుంది, వీళ్ళ చేతుల్లోనే ఉంటుంది సగం.
అవును అవును అవును.
అయితే కెరియర్ డెవలప్మెంట్కి, కెరియర్లో స్థిరంగా సెటిల్ అవ్వడానికి ఏం చేస్తే బాగుంటుంది అసలు?
వాస్తవంగా నెంబర్ ఆఫ్ రెమెడీస్ అనేది నేను తెలియచేయటం జరిగింది. అలాగే మనకి ఈ లైవ్ ప్రోగ్రాంతో పాటుగా G Sitasarma SITSARMA Sitasarma YouTube channel అని కూడా ఉంది. అందులో కొన్ని వేల ఎపిసోడ్స్ అనేవి తెలియచేయటం జరిగింది. మెయిన్ ఉద్యోగం గురించి, లేదా వాళ్ళ జాతకరీత్యా బిజినెస్ చేస్తే బాగుంటుందా, ఏ టైప్ ఆఫ్ బిజినెస్ చేస్తే కలిసి వస్తుంది, ఇలాంటి అంశాల గురించి ఎన్నో తెలియచేయటం అనేది జరిగింది. ప్రధానంగా వాళ్ళు అసలు ఏ ఉద్యోగం కలిసి వస్తుంది అంటే ఏ ఉద్యోగం వైపు వెళ్ళాలి, ఏ వ్యాపారం చేస్తే కలిసి వస్తుంది అనేది కూడా ఉంది. ఎందుకంటే సమ్ టైమ్స్ వాడు చదివే చదువుకి చేస్తున్న ఉద్యోగానికి సంబంధమే ఉండదు.
అవును అవును, కరెక్ట్.
చదువు వేరు, ఆ ప్రొఫెషనే వేరు, అలా ఉంటుంటాయి. అందుకని ఎప్పుడు కూడా ఒకసారి జాతక పరిశీలన అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఆస్ట్రాలజీ పరంగా కావచ్చు, న్యూమరాలజీ పరంగా కావచ్చు, వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలిస్తే అసలు వాళ్ళకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు మరి ఏ దశ నడుస్తున్నది, అందులో మహాదశలు ఏమిటి, అంతర్దశలు ఏమిటి, ఇవన్నీ కూడా చూసుకుని వాళ్ళకి బిజినెస్ అయితే బాగుంటుందా, ఏ బిజినెస్ బాగుంటుంది, లేదా ఉద్యోగం అనేటువంటిది ఇక్కడే చేస్తారా, వేరే ప్రాంతానికి వెళ్ళి చేస్తారా, ఇవన్నీ కూడా తెలుస్తాయి. సో ఎప్పుడైనా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. సరే, దీనితో పాటుగా మరి ఎప్పుడైనా సరే మంచి ఉద్యోగంలో స్థిరపడాలి అన్నా, అలాగే ఆర్థికంగా బాగా కలిసి రావాలి అనుకున్నా, బిజినెస్ ఏదైనా సరే ఏ వ్యాపారం చేస్తే చాలా బాగా కలిసి వస్తుంది, ఆ వ్యాపారం చేస్తున్నట్టు వ్యాపారం అంటే ఆల్రెడీ బిజినెస్ హోల్డర్స్ ఉంటుంటారు, వాళ్ళకి మరి ఇంకా అధిక లాభాలు రావాలి అనన్నా, ఒక సొంత ఇల్లు కట్టుకోవాలి అనన్నా, వీటన్నిటినీ కూడా దృష్టిలో ఉంచుకొని విజయమార్గం మాల అని చెప్పి సెపరేట్గా, ఇంతకు మునుపు సర్వసిద్ధిమాల వేరు, విజయమార్గం మాల అనేటువంటిది ఒకటి.
అవును.
అంటే అది ఎఫర్ట్ చేయగలిగిన వాడు చేస్తారు.
ఓ
కాకపోతే చాలామందికి కూడా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని వచ్చినటువంటి వాళ్ళకి ఇచ్చిన తర్వాత మంచి మార్పులు వచ్చాయి అని చాలామంది తెలియజేశారు. అలా కొంతకాలం చూసిన తర్వాతనే నేను లైవ్లో అనౌన్స్ చేయటం అనేది జరుగుతుంది ఇప్పుడు కూడా.
ఓకే.
ఆ మాల అనేటువంటిది అంటే బిజినెస్కి అయ్యేటైతే ఒక రకం ఉంటుంది, ఉద్యోగానికి ఒకటి ఉంటుంది. లేదు కొద్దిమందికి అనుకోకుండా ఆపదలు అనేది వస్తుంటాయి, అవి చెప్పిరావు, ఆపద అని అంటేనే అవి చెప్పొచ్చేవి కాదు.
అవును.
అలాంటప్పుడు మరి దాన్ని ఎదుర్కోవాలి అని అంటే ఏ మాల ఏదైతే కలిసి వస్తుంది, ఇట్లా చాలా వాటికి అన్నమాట ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్క విజయ మార్గం మాల అనేటువంటిది ఉంటుంది. అది డైరెక్ట్గా వచ్చి కలెక్ట్ చేసుకోవటం చాలా చాలా మంచిది. లేదా ఫోన్ అపాయింట్మెంట్ అని అంటారు. ఒకసారి అపాయింట్మెంట్ తీసుకుంటే వాళ్ళకి ఏది అవసరం అనేది కూడా నేను తెలియచేయడం జరుగుతుంది.
ఓకే.
జనరల్గా అపాయింట్మెంట్ తీసుకుంటే వాళ్ళకి సమస్య ఏమిటి, అసలు ఎందువలన వస్తుంది, దాన్ని ఓవర్కమ్ చేసుకోవాలంటే ఏం తీసుకుంటే కలిసి వస్తుంది, ఇవి కూడా తెలియచేయటం జరుగుతుంది. కాబట్టి ఆ విజయమార్గం మాల అనేటువంటిది చాలా చక్కగా సపోర్ట్ చేస్తుంది వాస్తవంగా.
ఓకే. అంటే అది ఎప్పటికీ మెడలో వేసుకోవచ్చా అమ్మా?
సో ఎప్పుడూ ఉంచవచ్చు, 24 అవర్స్ ఉంచవచ్చు, మంచి చెడు కార్యక్రమాలు ఎటు వెళ్ళినా అది ఉంచుకోవచ్చు.
ఓకే. ఓ
అలా రక్షింపబడడం కోసమే అది. ఎందుకనంటే దృష్టి దోష నివారణకి. అలాగే కొద్దిమంది అమావాస్య వచ్చినా, గ్రహణాలు వచ్చినా, పౌర్ణమి తిథి కానీ సమ్టైమ్స్ వాళ్ళు పెద్దగా అరవటాలు, కేకలు వేయటాలు వాళ్ళకి తెలియదు పాపం.
అవును.
నాకు ఆఫీస్కి చాలామంది అలా వస్తుంటారు, బొట్టు పెడుతుంటే కూడా వాళ్ళు తట్టుకోలేరు, ఆ నెగిటివ్ అనేది తట్టుకోలేదు.
ఓకే.
కాసేపు వాళ్ళ అలా కొద్దిగా విలవిలాడతారు, తర్వాత సెట్ అయిపోతారు.
అలా చాలామంది కూడా తీసుకొని వస్తుంటారు. సో ప్రతి సమస్యకి పరిష్కారం అనేది ఉంటుంది నాన్న. పరిష్కారం లేని సమస్య అనేది ఎప్పుడూ కూడా ఉండదు. కానీ ఒక్కసారి వ్యక్తిగతంగా జాతక పరిశీలన అనేది మోస్ట్ ఇంపార్టెంట్. లేదా నాకు సమస్య ఇలా ఉందమ్మా, దీనికి ఏం మాల పంపిస్తారో అది చెప్పండి, అవి దాని గురించి వివరాలు అనేది నేను తెలియచేయటం అనేది జరుగుతుంది. అదైనా సరే వాడు అది కలెక్ట్ చేసుకోవటం పోస్టల్ సౌకర్యం ద్వారా కావచ్చు, డైరెక్ట్గా వస్తే బొట్టు పెట్టి నేనే వేస్తాను, లేదనంటారా పోస్టల్ సౌకర్యం ద్వారా అయినా సరే పంపటం అనేది జరుగుతుంది.
ఓకే ఓకే అమ్మా. ఇక చాలామంది కూడా ఎన్ని ఉన్నప్పటికీ కూడా ఫస్ట్ ఆరోగ్యం కావాలి అని అనుకుంటారు.
అవును
సో ఆరోగ్యమే మహాభాగ్యం అని ఊరికే మాట రాలేదు మనకి.
అవును అవును అవును
అయితే కొంతమంది ఎన్ని టెస్టులు చేయించుకున్నప్పటికీ కూడా ఏం లేదు అని వస్తున్నప్పటికీ కూడా ఏదో డల్నెస్తో ఉంటుంటారు.
అవును
అసలు అంటే ఆరోగ్యం అనేది ఏం జరుగుతుంది అనేది తెలియదు లోపల.
అవును అవును.
సో అవి తెలుసుకొని వాటి నుండి బయటపడాలి అంటే ఏదైనా పూజా కార్యక్రమాలు ఏమైనా చేసుకుంటే రెమెడీస్ ఉంటే బాగుంటుంది అంటారా?
రెమెడీ అనేది మ్యాక్సిమం ఉంటుంది మనకి. విజయమార్గం కార్యక్రమం ఉంటేనే అది ఎవరికైనా సరే ఎటువంటిది. ఇప్పుడు ఇంతకు మునుపు తెలియచేసినట్టుగా ఒక ఆపద, ఒక కష్టం వచ్చింది అని అంటే అవి మనకి చెప్పి రావు, అది ఏ రూపేణా అయినా సరే రావచ్చు. అలాంటప్పుడు ఆ వ్యక్తులకి ఎవరైతే ఎక్కువగా సఫర్ అవుతూ ఉంటారో ఆ వ్యక్తులకి వాస్తవంగా ఈ విజయమార్గం మాల అని ఇప్పుడు నేను తెలియచేసింది చాలా చక్కగా సపోర్ట్ చేస్తుంది. దానితో పాటుగా ఒక నల్లని వస్త్రంలో ఒక పిడికెడు నల్ల మినుములు అనేవి వేసి, అలాగే 7 బొగ్గులు 7 బొగ్గులు అనేవి, లేదా ఒకటే బొగ్గు పెద్ద దొరికిందంటే దాన్ని కట్ చేసైనా 7 పీసెస్ చేయాలి.
ఓకే. ఓకే. ఓ.
అవి ఆ నల్లని వస్త్రంలో వేసి దిష్టి తీసేసి పారే నీటిలో వేయాలి. 21 సార్లు దిష్టి తీయాలి.
ఓ.
దిష్టి తీసి పారే నీటిలో కనుక వేస్తే ఆ దృష్టి దోషము అనేది తొలగిపోతుంది. ఫస్ట్ ఆ నెగిటివ్ పోవటము అనేది ఇంపార్టెంట్.
ఓకే.
కొంతమందికి అంతా బాగుందమ్మా, మేము అంతా ఆరోగ్యంగా ఉన్నాం, అన్నీ బాగుంటుంది, కానీ ఈ ఇంటికి సంబంధించి మేము బాధపడుతున్నాము, అసలు ఇల్లు అనేది మేము కొత్త ఇల్లు తీసుకున్నాము, లేదా రెంటెడ్ హౌస్కి వెళ్ళొచ్చు, ఏదైనా మేము ఆ ఇల్లు మారిన దగ్గర నుంచి ఎక్కువ సఫర్ అవుతున్నాము అని అంటారు.
ఓ.
అలాంటప్పుడు వాస్తవంగా వారాహి కిట్ అని చెప్పేసి ఉంటుంది ఒక కిట్.
ఓకే.
ఆ కిట్ అనేది కలెక్ట్ చేసుకోవటం చాలా మంచిది. అలాగే అదృష్ట ఐశ్వర్య కవచాలని చెప్పేసి ఎప్పుడు తెలియచేస్తుంటా. అవి ఇల్లు మెయిన్ ఆ సింహద్వారానికి 2 సైడ్స్ హ్యాంగింగ్ చేయటం చాలా చాలా మంచిది. ఇలాంటివి కలెక్ట్ చేసుకుంటం వలన కూడా వాస్తవంగా ఇంటికి సంబంధించి కానీ ఒంటికి సంబంధించి కానీ దృష్టి దోషము అనేది తొలగిపోతుంది.
ఓకే.
అలాగే ఇంత మునుపు తెలియచేసినట్టుగా ఆ నల్లని వస్త్రంలో ఒక పిడికెడు మినుములు, 7 బొగ్గులు అన్నాం కదా, అది మూట కట్టి ఇంటికి కూడా దిష్టి తీసేయచ్చు.
ఓకే.
తీసేసి పారే నీటిలో వదిలేస్తే సరిపోతుంది.
అవి రెండు కలిపి పెట్టాలమ్మా, సపరేట్గానే?
కలపాలి. ఆ ఒకే క్లాత్లో, ఒక క్లాత్లో నల్లని చిన్న వస్త్రం తీసుకొని అందులో ఈ మినుములు బొగ్గులు రెండు కూడా, ఆ రెండు అందులో వేసి ఉంచి ఆ ఐటమ్స్ రెండు వేయాలి.
ఆహా. ఓకే.
వేసి ముడి వేసి ఇంటికి కూడా దిష్టి తీసేసి వేసేయచ్చు.
ఓకే.
అది ఏ వారం వేయాలి అన్న సందేహం కూడా కలుగుతుంది. శనివారం కానీ ఆదివారం కానీ చేయవచ్చు. శనివారము వీలైతే శనివారం చేయవచ్చు, సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం మధ్యలో, లేదా ఆదివారం రోజైనా సరే. ఈ రెండు రోజుల్లో గనక ఆ విధంగా చేస్తే డెఫినెట్గా దృష్టి దోషము అనేది తొలగిపోతుంది. మళ్ళీ మళ్ళీ తెలియచేసేది ఏంటంటే ఈ విజయ మార్గం మాల అనేటువంటిది యథార్థంగా ఎన్నో పూజాది కార్యక్రమాలు నిర్వహించినటువంటి అద్భుతమైన దైవిక సంపద అది, ఆ మాల అనేటువంటిది. అది ఏంటంటే ఉద్యోగానికి సంబంధించి కావచ్చు, వ్యాపారానికి సంబంధించి కావచ్చు, ఈ సొంత ఇల్లు కావాలి అని అనుకున్నా, అనారోగ్యంతో సఫర్ అవుతున్నాము అనుకున్నటువంటి వాళ్ళకి కావచ్చు, చదువుల్లో ఇంకా వృద్ధిలోకి రావాలి అని కావచ్చు, మన డబ్బులు బయట చిక్కుకున్నాయి అవి తిరిగి రావాలి అనుకున్నా, వీటన్నిటికీ కూడా కొంతమంది స్థలం కానీ పొలం కానీ అమ్మాలి అని చెప్పేసి కూడా ప్రయత్నం చేస్తుంటారు వాళ్ళ అవసర దృష్ట్యా. అది పిల్లల పెళ్లి వివాహ విషయం కావచ్చు, ఏదైనా, లేదా ఎక్కువ అప్పులు ఉన్నాయి అది తీర్చాలి అనుకోవచ్చు. అలా ఆ టైంకి అనుకున్న రేటు రాక కూడా సఫర్ అవుతుంటారు ఎక్కువ మంది.
అవును.
వీళ్ళకగా వీళ్ళు మార్కెట్లో బేరం పెట్టినప్పుడు చాలా తక్కువ కడుగుతుంటారు, సహజంగా చాలా తక్కువ కడుగుతారు, అంటే అవసరం వాళ్ళది కదా అమ్ముకుంటారులే అని.
కరెక్ట్.
అలా బాధపడకుండా దానికి కూడా సహజంగా కొనే వాళ్ళకి తక్కువ రావాలంటుంది, అమ్మే వాళ్ళకి ఎక్కువ రావాలని ఉంటుంది. సరే, ఏది ఏమైనా వాళ్ళ ఏంటంటే వాళ్ళ సమస్యకి అన్నమాట మంచి పరిష్కార మార్గంగా ఈ విజయ మార్గం మాల అనేటువంటిది రకరకాలుగా ఉంటాయి. ఒక్కటే అన్నిటికీ కాదు, ఉద్యోగానికి సపరేటు, వివాహానికి అయ్యేటైతే మరొకటి, ఆ విధంగా ఇవ్వటం అనేది జరుగుతుంది.
ఓహో. మనం ఓకే. ఓకే.
సో అవి కలెక్ట్ చేసుకోవటం మాత్రం ఎక్సలెంట్. యథార్థంగా చాలామందికి కూడా ఇచ్చాను. సక్సెస్ అయిన తర్వాతనే నేను ఈ కార్యక్రమంలో తెలియజేస్తాను. లైవ్ కార్యక్రమంలో తొందరపడి ఏవి కూడా రిలీజ్ చేయకూడదు.
అవును. అవును. కరెక్ట్.
సో చాలామంది కూడా అది బాగుంది. ఇప్పుడు ఇంత మునుపు మనం శ్రీచక్రము అని అనౌన్స్ చేసినప్పుడు అసలు కొన్ని వేల మంది కావచ్చు సక్సెస్ అయ్యామని చెప్పి తెలియజేశారు. అలా ఏంటంటే ఈ వస్తువు కూడా అద్భుతమైన దైవిక సంపద ఇది, ఈ మాల అనేటువంటిది విజయ మార్గం మాల. మరి ప్రతి ఒక్కరి మార్గం కూడా విజయ మార్గంగా ఉండాలి అని ఆశిస్తూ దీనిని ఈరోజు నేను తెలియచేయటం జరిగింది.
అనౌన్స్ చేశారు. ఓకే అమ్మా. ఇక ఇప్పటి వరకు ఎప్పుడు అడగలేదేమో నేను. మామూలుగా ఎంత అనారోగ్యము సరే ఫైనాన్షియల్ అయినప్పటికీ కూడా యూత్ ముఖ్యంగా ముఖ వర్చస్సు, యూత్ అనేటువంటివి ఏజ్ వచ్చినా కానీ ముఖ్యంగా కావాల్సింది మరి బాగుండాలి అని అనుకుంటాం.
అవును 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 అవును, ఎవరికి ఎవరికి వాళ్ళు. అవును
ముఖ్యంగా అట్రాక్టివ్గా ముఖ వర్చస్సు బాగుండడానికి ఏం చేస్తే, ఎటువంటి అంటే కొన్ని మంత్రాలు ఉంటాయి అంటారు, కొన్ని పరిహారాలు అంటారు, ఏం చేస్తే ఏం చదువుకుంటే మంచిదమ్మా?
అవును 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 అవును. యథార్థంగా వీటికి సంబంధించి కూడా నేను ఈ సీతాశర్మ హెల్త్ అండ్ బ్యూటీ అని చెప్పేసి ఉంటుంది topic, health and beauty channel ఒకటి ఉంది.
ఓ okay.
అందులో వీటికి సంబంధించి కూడా ఎన్నో తెలియచేయటం జరిగింది. యథార్థంగా అది ఒకసారి SITSARMA Sitasarma health and beauty అది కనుక సబ్స్క్రైబ్ అయితే అందులో నెంబర్ ఆఫ్ తెలియచేయటం అనేది జరిగింది.
okay.
అందుకని చెప్పేసి వీటికి సంబంధించి కూడా ఎప్పుడు కూడా నేను అనుభవంగా అన్నమాట తెలియచేసేది. అలాగే చాలామందికి తెలియజేసిన తర్వాత కూడా వాళ్ళు కూడా ఇచ్చిన ఫీడ్బ్యాక్, ప్రతిరోజు 3 సార్లు లలిత సహస్రనామావళి చదవాలి. అలా 43 రోజుల పాటు కనుక చదివితే మీరన్నట్టు అన్ని విధాలుగా ఆరోగ్యం కావచ్చు, అందం కావచ్చు, ఐశ్వర్యం కావచ్చు, అన్నిటికీ చక్కని పరిహారంగా సపోర్ట్ చేస్తుంది లలిత సహస్రనామావళి, లలిత రహస్య సహస్రనామావళి.
ఓకే. <laughs> ఓకే. ఓకే.
యథార్థంగా లలితా సహస్రనామావళి అనడం అలవాటైపోయింది, కానీ లలిత రహస్య సహస్రనామావళి అనేటువంటిది చక్కగా శ్రద్ధగా ఇష్టంగా కూర్చొని గనక చదివితే రోజు 3 సార్లు వాడు ఏదైతే మనసులో ఎక్స్పెక్ట్ చేసుకుని స్టార్ట్ చేస్తారో అది నెరవేరుతుంది.
ఓకే. అవును.
బయటకి చెప్పకపోవచ్చు ఏది అనేది కోరిక, కానీ అమ్మవారి అనుగ్రహం వలన ఆ వర్చస్సు అనేటువంటిది వస్తుంది.
ఓకే.
యథార్థంగా అందము అనంటే బాహ్య సౌందర్యం అదొక్కటనే కాదు, వాళ్ళల్లో ఒక వర్చస్సు అనేటువంటిది అది గ్రహించగలుగుతారు.
ఆటోమేటిక్గా తెలుస్తుంది. అవును. ఓకే.
యథార్థంగా అవతల వ్యక్తికి ఆ గ్రహింపు గ్రహించగలిగే శక్తి అనేటువంటిది కనుక ఉంటే అది ఈజీగా క్యాచ్ చేయొచ్చు, అది తెలిసిపోతుంది.
ఓకే.
కానీ ప్రతిరోజు లలిత రహస్య సహస్రనామాలు 3 సార్లు చదువుతూ అలా 43 రోజుల పాటు కనుక చదివితే డెఫినెట్గా వారు దేన్ని ఎక్స్పెక్ట్ చేస్తూ అయితే మనసులో కోరిక అనేటువంటిది అనుకొని చదువుతారో అది డెఫినెట్గా నెరవేరుతుంది.
ఓకే. చేస్తున్నారు. ఓకే, బాగా వివరించారమ్మా. ఇంకొక కాలర్ సిద్ధంగా ఉన్నారు, చూద్దామమ్మా.
ఓకే అమ్మా,
హలో
హలో, నమస్కారం మేడం.
అమ్మా, నమస్కారం. మీ పేరు,
లత అండి,
ఎక్కడి నుంచి చేస్తున్నారు?
కర్నూలు డిస్టిక్ ఆదోని అండి.
మాట్లాడండి, అమ్మ ఉన్నారు, సమస్య ఏంటో చెప్పండి.
చెప్పండి నాన్న.
నమస్కారం అమ్మ.
అమ్మ శుభాశీస్సులు చెప్పు నాన్న.
మా అమ్మాయి లవ్ మ్యారేజ్ చేసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందండి. 2 ఇయర్స్ అవుతా ఉంది.
అమ్మా
అతను చూస్తే ఏం సరిగా పనిచేయడు. అమ్మాయి చూస్తే MBA చదివిందండి. స్కూల్లో జాబ్ చేస్తూ బతుకుతా ఉంది. ఆ అమ్మాయి రావాలని ఒక్కొక్కసారి వస్తానంటుంది, మళ్ళీ ఏమైతుందో ఏం లేదో రావడం లేదు మేడం.
ఓకే
అమ్మాయి వస్తే ఆమె కొంచెం మంచి భవిష్యత్తు ఇవ్వాలని అండి. అతను చూస్తే ఏం సరిగా పనిచేయడు, వేరే క్యాస్ట్, మాది మరాఠీ అండి మేము.
ఓకే అమ్మా, ఓకేనా, ఓకే ఓకే ఓకే, ఏదన్నా కావచ్చు.
వాళ్ళు చూస్తే ఇది లింగా.
దీనికి చక్కని పరిహారంగా మాత్రం ఫస్ట్ నేను తెలియచేసేది ఒకసారి వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని రావటం చాలా చాలా ఇంపార్టెంట్, మెయిన్.
అవును
సరే, అది ఏదైనా కావచ్చు, వాళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకుంది అని అంటే కన్న తల్లికి ఎప్పుడైనా సహజంగా వాడు హ్యాపీగా ఉంటే ఏమనిపించదు, కొంచెం ఏదైనా బాధపడుతూ ఉంటే మరి జన్మనిచ్చిన వాడు వీళ్ళకి చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది.
అవును
అది కూడా ఏంటంటే స్త్రీ పురుషుల మధ్య ఎక్కువగా అది ఒక ఆకర్షణ అని అంటారు. ప్రేమ అని అంటే ఒకళ్ళనొకళ్ళు స్టడీ చేసుకుంటారు, అర్థం చేసుకోగలగాలి బాగా, అప్పుడు వివాహం చేసుకోవటం బాగుంటుంది.
అవును
ఇది ఏంటంటే అట్రాక్ట్ అవ్వటం, ఒక ఆకర్షణ అంతే.
అంతే.
వాళ్ళకి డీప్ ఆలోచించరు, లోతుగా ఆలోచించుకోవాలి కదా, ప్లానింగ్ అనేది ఒకటి ఉంటుంది, అది లేక సరే ఏది ఏమైనా వాళ్ళ జాతకరీత్యా అలా ఉంది కావచ్చు, అందుకనే అలా జరిగిందేమో.
కరెక్ట్.
అందుకనే ఎవరిదైనా సరే మొదలు జాతక పరిశీలన, జాతకం చూపించాలని చెప్పేది మెయిన్ రీజన్ అది. అయితే దాన్ని మరి ఎలాగో జరిగేది జరక్క మానదు అని అంటారు కదా అని చెప్పి సందేహం కూడా ఉంటుంది. కానీ తక్కువతో పోతాయి, జరిగేది జరక్క మానదు కరెక్టే. ఒక వ్యక్తికి యాక్సిడెంట్ అవుతుంది అని అంటే యాక్సిడెంట్ అవుతుంది, జస్ట్ కింద పడి లేస్తారు, దులుపుకొని వెళ్ళిపోతారు. రెమెడీస్ చేయడం వల్ల ప్రయోజనం.
ఓకే.
రెమెడీస్ చేయడం వలన ఏంటి, జరిగేది జరకమంది అంటారు కదా శాస్త్రంలో, మరి అలాంటప్పుడు ఎందుకు చేయాలి అన్న పెద్ద సందేహం ఉంటుంది.
అవును
కానీ ఏంటంటే జరిగేది జరకమందు కరెక్ట్ కానీ తక్కువతో పోతాయి అని అర్థం. అందుకని ఎప్పుడైనా పిల్లలకు ముందుగానే చూపించడం అవసరం. సరే, పాపం మీ అమ్మ అడిగింది, అడిగినప్పుడు ప్రతిరోజు నాన్న మీ కుమార్తె క్షేమంగా చక్కగా, అది మీ పర్సనల్, మిగతా టాపిక్స్ అనేది ఎప్పుడన్నా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలిస్తే మాట్లాడటానికి బాగుంటుంది. ఈ కార్యక్రమంలో వాస్తవంగా లైవ్ కార్యక్రమంలో చాలా తప్పు మాట్లాడకూడదు. సరే, మాలాంటి వాళ్ళం ఎప్పుడైనా ఆల్రెడీ వివాహం జరిగింది కాబట్టి ఇద్దరు హ్యాపీగా ఉండాలనే దీవిస్తాం.
అవును.
ఇంకా ఏదైనా సరే అనిపిస్తే మీకు ఏదైనా సందేహాలుంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవచ్చు నాన్న. రాలేకపోతే ఫోన్ అపాయింట్మెంట్ అనేది ఉంటుంది, ఫోన్ అపాయింట్మెంట్ తీసుకొని కలవండి, అంటే ఫోన్లో మాట్లాడవచ్చు. సరే, మీరు అప్పటి వరకు ఏం చేయాలి అని అంటే ఇంత మునుపు తెలియజేసినట్టుగా లలితా సహస్రనామావళి అనేటువంటిది ప్రతిరోజు కనీసం ఒక్కసారైనా చదవండి, రోజు ఒక్కసారైనా చదవండి. నోరు బాగా ప్రాక్టీస్ అయ్యి అలవాటైంది, తప్పులు రావట్లేదు అన్నప్పుడు ఒక 3 సార్లు చదవడం చాలా చాలా మంచిది. ఒక 43 రోజుల పాటు ఆ విధంగా చదవండి నాన్న. మీరు మనసులో ఏ సంకల్పం అయితే అనుకుంటారో అది అనుకుని చదవండి. విష్ణు సహస్రనామావళిని 108 రోజులు చదవండి. డెఫినెట్గా 108 రోజుల లోపుగా మీ మనసులో ఏదైతే అనుకుంటారో ఆ కోరిక అనేటువంటిది నెరవేరుతుంది. ఇంకా ఏదైనా సందేహం ఉంది అని అంటే ఫోన్ అపాయింట్మెంట్ అనేటువంటిది తీసుకోవచ్చు నాన్న. డైరెక్ట్గా కలిస్తే ఎలా అయితే ప్రాసెస్ ఉంటుందో అలాగే ఫోన్ అపాయింట్మెంట్ కూడా ఉంటుంది. అది మీరు వివరాలన్నీ కాల్ చేసి కనుక్కోవచ్చు.
ఓకే. ఇక రెగ్యులర్గా మనం మాట్లాడుకునే దాంట్లో ఇవి మన దైవిక వస్తువుల్లో ఎడ్యుకేషనల్ లాకెట్ గురించి.
అవును, ఓకే, తప్పకుండా. ఓకే, ఎడ్యుకేషనల్ లాకెట్ అనేటువంటిది పిల్లలు చదువులో రాణించటానికి యథార్థంగా దానివల్ల కొన్ని వేల మంది సక్సెస్ అయ్యారు. మా పిల్లలు చాలా బాగా చదువుతున్నారు ఇప్పుడు అని చెప్పేసి చాలామంది కూడా ఫీడ్బ్యాక్ ఇవ్వటం జరిగింది. డైరెక్ట్గా వస్తే బొట్టు పెట్టి నేనే కడతాను, లేదమ్మా మేము రాలేకపోతున్నాము అని అంటారా, మీకు రిజిస్టర్డ్ పోస్ట్ చేయటం అనేది జరుగుతుంది. అది అక్షరాభ్యాసమైనటువంటి పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అందరూ ధరించవచ్చు. చాలా చిన్నగానే ఉంటుంది ఎడ్యుకేషనల్ లాకెట్ అనేటువంటిది, కానీ పవర్ మాత్రం చాలా ఎక్కువ, చాలా చాలా శక్తివంతమైనటువంటిది.
ఓ,
యథార్థంగా అది చదువుకునేటువంటి ప్రతి
इतने लॉसेस?
और चाचू को लॉसेस बताने में भी डर लग रहा है।
तू खुद टैक्स फाइल क्यों नहीं करता? क्लियर टैक्स पर यहाँ पैन और ब्रोकर लिंक करते ही LTCG, STCG, FNO, intraday सारे इनकम अपने आप कैलकुलेट हो जाएंगे। अब नेक्स्ट, इसका प्रॉफिट, उसका लॉस सब एडजस्ट हो जाएगा। बस करना है नेक्स्ट। अब आया पूरा टैक्स समरी।
అన్న జిజ్ఞాస వాళ్ళలో కలుగుతుంది. అది మనం ఎక్స్పెక్ట్ చేసేది.
ఆటోమేటిక్గా.
ఊరికే పుస్తకం తీయి తీయి చదువు చదువు ఓ పోరుతూ ఉన్నందువల్ల ప్రయోజనం లేదు. వాడు ఇష్టంగా ఒక్కసారి చదివినా చాలు. అలాగే ఫ్యాకల్టీ టీచర్స్ లేదా లెక్చర్స్ చెప్పేటప్పుడు శ్రద్ధగా విన్నా బ్రెయిన్లో సేవ్ అయిపోతుంది, ఫీడ్ అయిపోతుంది. అలాంటిది అంటే అంత అద్భుతమైన శక్తిని కలిగించేటువంటి దైవిక వస్తువు ఈ ఎడ్యుకేషనల్ లాకెట్ అనేటువంటిది చదువులో రాణించటానికి. అలాగే దైవిక వస్తువులు అన్నప్పుడు కాంబో ప్యాక్ ఆఫర్ ఉన్నదా లేదా చాలామందికి సందేహం ఉంటుంది. ఉన్నది. వాస్తవంగా కాంబో ప్యాక్ ఆఫర్ రిలీజ్ చేయటం వల్ల యథార్థంగా వాళ్ళకి చాలా చాలా మంచిది, తీసుకునేటువంటి వాళ్ళకి శుభకరం.
అవును అవును.
నేను అంటే ఈ కార్యక్రమంలో తెలియచేయకూడదు, దానివల్ల వచ్చేటువంటి ప్రయోజనం అనేది ఒక 1 రూపీ ప్రాఫిట్ అనేది అలా వాటిల్లో ఏమి ఉండదు.
ఓకే.
కాకపోతే అందరూ బాగుండాలి అన్న సదుద్దేశంతో దాన్ని అనౌన్స్ చేయటం. అలా ఏంటంటే శ్రీచక్రం అని అంటే మ్యాక్సిమం పీపుల్కి తెలుసు, అది కలెక్ట్ చేసుకొని బీరువాల ఆఖరిలో పొందుపరచాలి. శక్తి కంకణం అనేది దృష్టి దోషం తొలగిపోవటానికి, ఆ తొలగిపోతేనే మంచి ఉద్యోగంలో స్థిరపడతారు. అలాగే చక్కని సంబంధం అనేటువంటిది ఇన్ టైంలో కుదిరే అవకాశం ఉంటుంది. వాస్తుపరంగా మత్స్య యంత్రము అనేటువంటిది చాలా చక్కగా సపోర్ట్ చేస్తుంది. అది అద్దె ఇల్లు కావచ్చు, సొంత ఇల్లు కావచ్చు, ఎవరికైనా సరే. సర్వసిద్ధిమాల అనేటువంటిది కామన్గా అందరికీ ఇచ్చేటువంటిది. కాంబో ప్యాక్లో సర్వసిద్ధిమాల అనేటువంటిది కూడా ఉన్నది.
అవును.
ఆకర్షణ శిల, ధన ఆకర్షణ శిల, అది దగ్గర ఉంచుకోవటము వలన చాలా శుభ ఫలితాలు అనేటువంటిది ఉంటూ ఉంటాయి. సో ఇవన్నిటినీ కలిపి కాంబో ప్యాక్ ఆఫర్. అలాగే మరొకటి సపరేట్గా అనేది వారాహి కిట్. కిట్ అనేటువంటిది ఒక వాస్తవంగా ఒక రాగి ఆ యంత్రం పైననే ఒక 5 స్టోన్స్ అనటం కూడా కాదు, మంచి వాల్యుబుల్, మామూలుగా కూడా కాదు, వాటికి ఎన్నో పూజాది కార్యక్రమాలు అనేటువంటిది నిర్వహించి అద్భుతమైనటువంటి దైవిక సంపద.
స్టోన్స్. ఓకే.
ఆ మణులు అనేటువంటిది 4 సైడ్స్ కూడా పొందుపరిచి ఉంటాయి.
పెట్టి.
మధ్యలో కూడా ఒకటి దృష్టి దోష నివారణకి, అది కలెక్ట్ చేసుకోవటము అనేటువంటిది చాలా శుభ ఫలితాలను ఇస్తుంది.
ఓకే.
అదృష్ట ఐశ్వర్య కవచం అనేది గృహానికి సంబంధించి దృష్టి దోషం అనేది ఉంటే తొలగిపోతుంది. ఇంట్లో సభ్యులకు కూడా చాలా చక్కగా, కుటుంబ సభ్యులకు కూడా చాలా అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇలాంటివి ఎన్నో ఎన్నెన్నో ఉంటూ ఉంటాయి. అందులో భాగంగా ఈ రోజున కొత్తగా నేను తెలియచేసేది చాలా అసలు మంచి మాటలో భాగంగానే అనుకోవచ్చు.
మంచి మాటలో భాగంగా.
ఇక మనకి ఇంకా సమయం కూడా ఎక్కువ లేదు కాబట్టి మంచి మాటల్లో భాగంగా విజయ మార్గం మాల అనేటువంటిది కొత్తగా ఈ రోజున, అంటే మంచి ఉద్యోగంలో స్థిరపడటానికి కావచ్చు, స్వగృహం ఏర్పాటు చేసుకోవడానికి.
ఓకే. అవును అవును
కొంతమంది ఇల్లు సగం కట్టి ఆపేస్తారు, అది ఫైనాన్షియల్ ప్రాబ్లం కావచ్చు, లేదా మరేదైనా.
అవును
సో వాటికి కూడా అన్నమాట చక్కగా సపోర్ట్ చేస్తుంది ఇది. బయట మన ధనం ఆగిపోయిందంటే తిరిగి వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇంట్లో పిల్లలు చాలా బాగా చదవగలుగుతారు, ఇంటికి కూడా కలిసి వస్తుంది అది. ఇలా 1 2 3 అని కాదు, అన్నిటికీ కూడా చక్కగా, ఎందుకంటే వ్యాపారస్తులు అధిక లాభాలు గడించే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది. ఏ టైప్ ఆఫ్ బిజినెస్ పీపుల్ అయినా సరే, ఎవరైనా వ్యాపారం చేస్తున్నారు అంటే లాభాన్ని ఎక్స్పెక్ట్ చేసే చేస్తారు ఎవరైనా. సో గౌరవప్రదంగా అధిక లాభాలు గడించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇలా ఏంటంటే ఈ విజయ మార్గం మాల అనేటువంటిది కొత్తగా ఈరోజు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఇది కలెక్ట్ చేసుకోండి. ఉద్యోగం అవసరం అన్న వాళ్ళకి ఉద్యోగం అంటే ఎవరికి ఏది సూటబుల్ అనేటువంటిది నేను వాళ్ళకి అందచేయటం అనేది జరుగుతుంది.
అవును
డైరెక్ట్గా వస్తే బొట్టు పెట్టి వాళ్ళకి వేస్తాను మెడలో, లేదనంటారా ఇది ప్రాబ్లం అని చెప్తే చాలు, నేను మీకు రిజిస్టర్డ్ పోస్ట్ చేయడం అనేది కూడా జరుగుతుంది.
వేస్తారు. ఓకే అమ్మా, చాలా అసలు చాలా బోలెడన్ని విశేషాలు ఈనాటి కార్యక్రమంలో విజయ మార్గం ద్వారా మా ప్రేక్షకులందరికీ కూడా వినిపించారు. మరి అమ్మ మాటల్లో విన్నారు కదా. ఇప్పటి వరకు కూడా మనం కాంబో ప్యాక్లో కానీ లేదంటే వారాహి కిట్లో కానీ మనం రకరకాల దైవిక వస్తువుల గురించి మాట్లాడుకున్నాం. కానీ ఈ రోజే స్పెషల్గా అమ్మ మీ అందరినీ దృష్టిలో పెట్టుకొని మీ ఆరోగ్యము అలాగే మీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని విజయ మార్గం మాల అనేది కూడా మరి చక్కగా స్టార్ట్ చేశారు. అంటే దాన్ని చక్కగా పూజాది కార్యక్రమాలతో మీ అందరికీ కూడా లభించడానికి మరి తను చెప్పారు. కాబట్టి ఆ మాల గురించి మీకు డీటెయిల్స్ కావాలన్నా నంబర్స్ నోట్ చేసుకోండి. మరి అమ్మతో మీరు నేరుగా మాట్లాడవచ్చు. జాతకరీత్యా ఏ ప్రాబ్లం ఉన్నా దానికి సంబంధించిన విజయ మార్గం మాల మీరు ధరించవచ్చు. అమ్మ ధన్యవాదాలు.
మీకు పుట్టిన తేదీ తెలియదా?
శ్రీమాత్రే నమః.
వీక్షించారుగా, ఇది ఈనాటి విజయ మార్గం కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.
మీకు పుట్టిన తేదీ తెలియదా? సమస్య ఏదైనా పరిష్కార మార్గం విజయ మార్గం. మాతృశ్రీ శ్రీమతి సీతా శర్మ ముఖ కవళికల ద్వారా ఖచ్చితమైన పరిష్కారం చెబుతారు. వివరాలకు సంప్రదించండి. ఇంటి నెంబర్ 1-1-336/51, చిక్కడపల్లి త్యాగరాయ గాన సభ ప్రక్కన, హైదరాబాద్.
Phone number 9347998039, 9393364674, 040.